Wish you happy Sankranti అండి. నేను మీ విజయలక్ష్మి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నెరవేరినట్టేనండి. మిమ్మల్ని కలవడం కోసమే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మీరు నా పైన చూపిస్తున్న ఆదరాభిమానులకు చాలా చాలా కృతజ్ఞతలు. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు శివునికి పింక్ కలర్ శారీ కానీ లేకపోతే గ్రీన్ కలర్ శారీ కానీ కట్టుకోమన్నారు. అంటే మగపిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళకి పరిహారం అంటే వాళ్ళకి ఏమన్నా నష్టం జరగకుండా పరిహారం కోసం అని అన్నారు. ఎర్ర గాజులు చూడండి, రెడ్ గాజులు, రెడ్ గాజులు కూడా వేసుకున్నాను చూడండి. రెండు చేతులకు రెడ్ గాజులు. ఇక నాకు ఎట్లాగో గ్రీన్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది కదా అని పింక్ కలర్ శారీ కట్టుకున్నాను. మీరు అనొచ్చు, మీరు ఉద్యోగస్తురాలు, చదువుకున్న వాళ్ళు, మీరు కూడా నమ్ముతారా అని. పిల్లలు అన్నప్పుడు నమ్మాల్సి వస్తుంది కదండి. పిల్లలకి ఏమన్నా అవుతుంది అంటే నేను నమ్ముతానండి. చేస్తే నష్టం లేదు కదా, నష్టం ఉందా ఏమైనా? లేదు కదా, అందువల్ల ఓకేనా. ఈ జ్యోతిష్యులు చెప్పిన పరిహారాలన్నీ చేసినానండి. మగపిల్లలు ఉన్న వాళ్ళందరూ పరిహారాలు చేయాలి అని చెప్పి చెప్పారు కదా. ఇంటి ముందు ముగ్గులు ఎట్లాగో సంక్రాంతికి వేస్తుంటాం కదా, ఈ ముగ్గులు ఇవి చూడండి, మా సంక్రాంతి ముగ్గులు. మళ్ళీ తోరణాలన్నీ పెట్టుకో పెట్టు కూడా ముగ్గులు వేయించినామండి చూడండి. మా ఇంట్లో సంక్రాంతి ఎలా ఏ విధంగా చేసుకుంటున్నామో మీకు చూపించడం కోసం చేస్తున్నానండి. దేవుడికి దీపం పెట్టినానండి. చేసిన ప్రసాదాలు గారెలు, గారెలు చూడండి, మినపగారెలు, ఇగో మినపగారెలు, మినపగారెలు కూడా పెట్టాను దేవుడికి, మేము కూడా తిన్నాము. ఇక శివుడిని అభిషేకం చేయమన్నారు కదా, శివుడికి అభిషేకం కూడా చేసినాను. మామూలుగా నీళ్ళతోటి అభిషేకం చేసి మా ఇంట్లో మా ఇంట్లోనే. తర్వాత ఇప్పుడు గుడికి వెళ్తాను చూడండి. ఇకపోతే పెద్దవాళ్ళు ఈరోజు వాళ్ళ ఆత్మలు కిందికి వస్తాయి అని అన్నారు. అందువలన చూడండి, మా మామయ్య, అత్తమ్మ, మా డాడీ, మమ్మీ, ఇద్దరు తమ్ముళ్ళు, వీళ్ళందరూ కూడా చేసిన వాటితోటి నైవేద్యాలకు పెట్టి వాళ్ళకి దండాలు పెట్టుకున్నామండి. ఈరోజు ఏమేమి పరిహారాలు చేయాలన్నది అన్నీ అన్నీ చేసినాము చూడండి. ఇది అయ్యగారికి పెరుగు ఏమన్నారు కదా, పెరుగు దానము, మళ్ళీ బియ్యము, తోటకూర కూడా ఏమన్నారు, ఇంకా తోటకూర, ఇంకా కొన్ని కొన్ని వస్తువులు కొనేసి అయ్యగారికి దానం చేసి వస్తాను. చెప్పిన చెప్పినట్టు పరిహారాలు చేసినానండి. ఈ వీడియో మీకు నచ్చింది అంటే సంక్రాంతిలో సంక్రాంతికి మిమ్మల్ని కలవడం అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేసిన. పెరుగు కంపల్సరీ అన్నారు, చెప్పడం మర్చిపోయినా. ఎర్రపప్పు ఎర్రపప్పు కూడా అంటే మైసూర్ పప్పు కూడా ఇవ్వమన్నారు.
అభిషేకం చేయమ చేయాలన్నారండి. అందుకని రాముడి గుడికి వెళ్ళాను. రాముడి గుడిలో మాకు శివుడు కూడా అక్కడే ఉంటాడు. శివాలయం కూడా ఉంది చిన్నగా. అక్కడ పోయి అభిషేకం చేశాను. చూడండి, ఇది కంపల్సరీ అన్నారు ఈరోజు, ఎందుకో మరి. Wish happy Sankranti అని రాముడి గుడికి వెళ్ళాను. రాముడి గుడిలో మాకు శివుడు కూడా అక్కడే ఉంటాడు. శివాలయం కూడా ఉంది చిన్నగా. అక్కడ పోయి అభిషేకం చేశాను. చూడండి, ఇది కంపల్సరీ అన్నారు ఈరోజు, ఎందుకో మరి. Wish happy Sankranti. అండి, మిమ్మల్ని కలవడం కోసమే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మీరు నా పైన చూపిస్తున్న ఆదరాభిమానులకు చాలా చాలా కృతజ్ఞతలు. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.